అంకుల్ హాయ్ చెప్పు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
ఏం చెప్పాలా?
సబ్స్క్రైబ్ చేశారా?
ఏం చెప్పాలి?
ఇట్లు
ఏం చెప్పాలి అంటే చూడు, కావాలని దగ్గర తీసుకొని.
అవును, మరి ఏం చెప్పాలి? ఇందులో మాటలు వెళ్తున్నాయి కదా.
మీరు తెలియగలరు.
అమ్మ Sujatha channel subscribe
Always subscribe Sujatha TV.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మాట్లాడండి.
ఎప్పుడు మాట్లాడు.
itlu mee sujatha yp channel మీరు సబ్స్క్రైబ్ చేశారా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఇదే పెట్టుకోవాలి నేను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు వీళ్ళు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి సంగతి, ఇదండి సంగతి. మీరు చూస్తున్నారా? మా అన్నయ్య వాళ్ళ
వివాహము అన్ని విషయములలో కంటే ఘనమైనది అని బైబిల్లో ఉంది. మా అన్నయ్య వదిన 25 సంవత్సరాల తమ వివాహ జీవితాన్ని పూర్తి చేసుకొని 26వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా తన పిల్లలు, బంధుమిత్రులు, సంఘస్థులు, శ్రేయోభిలాషులు అంతా కలిసి ఇలా సెలబ్రేట్ చేశాము. వారి జీవితంలో ముందు ముందు ఇంకా చాలా సాధించాలని, వారి వివాహ జీవితం ఇంకా బాగుండాలని మీరందరూ తప్పకుండా విష్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు నలుగురికి షేర్ చేయండి, నలుగురిని నలుగురికి షేర్ చేయమని చెప్పండి. itlu mee sujatha yp.
పైకి బా పెళ్లి ఒకటి పెళ్లి కార్యక్రమం చూడు తీసి.
Come. Hi. Vlog.
Happy wedding anniversary ಅಂತ ಅವರಿಗೆ ನಿಮಗೆಲ್ಲ.
మధ్య సాయంత్రం 7 అవును.
ఎట్లున్నారు? బాగున్నారా? మమ్మీ
వచ్చేవాళ్ళని తీస్తున్నావు వీడియో.
ఈ 25 సంవత్సరాల వివాహోత్సవం మా అన్నయ్య వదినకి చాలా స్పెషల్. ఎందుకంటే తన పిల్లలు ముగ్గురు చాలా చక్కగా వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వడానికి ఇంత గ్రాండ్గా అరేంజ్ చేశారు.
ఫస్ట్ రండి.
Oh, thank you బేటా.
ఇద్దరు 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 మీరు ఇటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి.
ఏమేం చేస్తున్నారు? How to come?
చేతిలో చేయాల.
వెయ్యండి. దేవరని దీవెనలు పాటలు ఎవ్వరు
ఎవరు వాళ్ళు రాదు.
అందరూ వచ్చు కదా.
పాడు, మేము కలుపుతాం గొంతు.
ఎత్తండి అన్నా.
దేవరని
రణీ దీవెనలు ధారాళముగను దీనులపై
ధారాళముగాను యో యో.
వేగమెదిగిరు.
పాడు. Happy wedding anniversary to you.
ఇద్దరు ఇద్దరు పట్టుకొని.
అదంటే అంకల్కి.
ఆ. ఊ.
Praise the Lord. Praise the Lord. Hello. ఈ సమయంలో మరి కేక్ కట్ చేస్తున్నారు నూతన వధువరులు అనుకొని.
కళ్యాణ రాగాల సందడిలో, ఆనంద హరివిల్లులో, మల్లెల పరిమళ జల్లులలో, కోయిల గానాలలో, పరిశుద్ధుడేసుని సన్నిధిలో నవదంపతులు ఒకటవగా, పరిశుద్ధుడేసుని సన్నిధిలో నవదంపతులు ఒకటవగా, స్వాగతం వరుడ స్వాగతం.
లక్ష్మి.
పరిమళ జల్లులలో కోయిల గానాలలో కళ్యాణ రాగాల కోయిల గానాలలో పరిశుద్ధుడేసుని సన్నిధిలో నవదంపతులు ఒకటవ్వగా పరిశుద్ధుడేసుని సన్నిధిలో వరుడ స్వాగతం స్వాగతం వధువ స్వాగతం. నరుడు ఒంటరిగా ఉండరాదని ఇరువురి కలయిక దేవుని చిత్తమై ఒకరికి ఒకరు నిలవాలని. నరుడు ఒంటరిగా నిలవాలని స్వాగతం వధువ స్వాగతం.
మేడం.
పెళ్ళంటేనే సంతోషాల వేడుక. పెళ్లి రోజు అంటే కూడా అలాగే సెలబ్రేట్ చేస్తారు కదా. ఇక్కడ మీరు చూస్తుంది వదిన వాళ్ళ కొలీగ్స్. వాళ్ళు ఒక గిఫ్ట్ ఇచ్చారనమాట, బాక్సు. అది ఓపెన్ చేస్తున్నారు. చివరికి ఏమవుతుందో చూడండి.
ఆ.
చాక్లెటా?
ఆ.
కనుబరతును నీ ప్రేమనే కనుబరతును naadu rakshaka నీ మనసే.
హలో,
యెహోవా దేవా, ఒకటి వివాహము చేసితివి.
అన్నయ్య పాట పాడతాడు.
ఇహ పర సుఖములు మెండుగా నొసగి, ఇహ పర సుఖములు మెండుగా నొసగి, ఇహ వర్ధిల్లగా చేయుమయా దేవారవయ్యా.
అంకుల్, అంకుల్, అటు చూడండి ఒకసారి.
ఇంకా అన్నయ్య వాళ్ళకి సర్ప్రైజ్గా ఒక చిన్న వీడియో చేశాము.
అప్పటి నుంచి మేము వేసాం, మీరు చూడట్లా, చూడండి ఇంకా.
అది గెత్సెమనే తోట, నేను ప్రీచ్ చేస్తుంది
అవునా?
జెరూసలేం.
ఓ, అయితే బానే ఉంది.
గెత్సెమనే తోటలో గెలీలేసి ఈ రెండు ప్లేస్ లో మెసేజ్ ఇవ్వడానికి ఇచ్చాను.
ఓకే.
నాపై నీవు మితిలేని ప్రేమ చూపి శత కాపాడావు. గతకాలమంత ప్రేమ చూపి గతిలేని మాపై నీవు మితిలేని ప్రేమ చూపి శత సంఖ్యగా మమ్ము దీవించావు. స్తుతించి పాడెదం స్తుతుల స్తోత్రార్హుడా, ఉత్సాహించి పాడెదం ఉదయ సాయంత్రములు. కరుణా కటాక్షములను కిరీటములుగాను ఉంచావు మా తలపై. కరుణా కటాక్షములను కిరీటములుగాను ఉంచావు మా తలపై. పక్షిరాజు యౌవనము వలె మా యౌవనమునంతా, పక్షిరాజు యౌవనము వలె మా యౌవనమునంతా ఉత్తేజపరచి తృప్తిని చావు. స్తుతించి పాడెదం స్తుతుల స్తోత్రార్హుడా, ఉత్సాహించి పాడెదం ఉదయ సాయంత్రము. స్తుతుల సింహాసనం మీదాసీనుడా, స్తుతుల సింహాసనం మీదాసీనుడా, మా స్తుతి రక్షణ పాత్రనెత్తి నిన్ను స్తుతింతును. మేలుతో నా హృదయం తృప్తిపరచినావు. రక్షణ పాత్రనెత్తి నిన్ను స్తుతింతును. ఇశ్రాయేలు దేవుడా, naadu rakshaka, స్తుతింతును.
చూడు, జీవితంలో ఆ ఎడబాటు అనేది మధ్య మధ్యలో లేకపోతే సరైన ప్రేమ అర్థం కాదు.
అదే దానికి ఏ అండ్ జెడ్.
అన్న, రికార్డ్ అవుతున్నాయి, కరెక్ట్ గా చెప్పండి, ఇంకొంచెం గట్టిగా చెప్పండి.
ఏ లేదు.
యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తుంది.
ఎస్. మర్చిపోయాం మేము ఇది.
వెయిట్ వెయిట్ వెయిట్, అక్కడ వెయిట్ తక్కువైంది, వెయిట్.
ఆంటీ, మీరు లేకుండా ఆంటీ, అంకుల్ ఒక్కరే కవర్ చేస్తున్నారు, రండి.
ಓಕೆ, ಇಲ್ಲಿ ನೋಡಿ, ಇಲ್ಲಿ ನೋಡಿ.
ఆంటీ పైన కవర్ చేస్తారు.
పైన నేను ఉన్నాను, డిస్టర్బ్.
అయ్యో.
Thank you, thank you.
Smile.
మీరు ఫోటో
ಫಸ್ಟ್ ನಿಮ್ದು ಹಾಕ್ಲಾಕ, ಇಲ್ಲಾಂದ್ರೆ ನಿಮಗೆ ನೋಡ್ತಾರೆ ಒಂದು ಫೋಟೋ.
ఓకే, ఫైన్.
అంటే మీరు గిఫ్ట్ ఇచ్చిన ఫోటో కూడా తీసి వెళ్ళిపోతారేంటి?
అవును మరి, గుర్తుండిపోవాలా.
బాబోయ్.
అందులో మీరు వచ్చారు, అది గ్రేట్. ఇంతవరకు మీరు అసలు ఎక్కడ పడలా.
తీస్తావో నాకు తెలియదే. నేనేదో జోక్.
ఫోన్లేండి, ఇప్పుడన్నా పడ్డారు, బాగా పడుతున్నారు.
ఇది పట్టుకుంటానా? ఫోటో
అది అంకల్కి ఇచ్చాను అంకల్.
అది మీకు.
Thank you, thank you, super. దీంట్లో పర్సన్ డబ్బులు ఉన్నాయి అనుకున్నానే.
సరిగా మెయింటైన్ చూడాలి.
వావ్, ఎప్పుడు తెప్పించినావు ఇది?
అంతే జీవిస్తారు మరి.
సూపర్ అమ్మా, చాలా thanks. Variety Suji అంటేనే వెరైటీ.
చెప్పండి చెప్పండి.
మా నించో ఆంటీ, ఫోటో తీయండి ఆంటీ. మీరు మరి ఆంటీ ఫోటో తీయండి ఆంటీ.
వచ్చేస్తున్నారండి. ఏమైంది?
అటు చూడండి.
ఏంటి ఇప్పుడు ఆట ఆడుకుంటున్నారు అసలు? రీను నాటకాలు అంటారు మరి వీటిని.
అన్నయ్య అండ్ వదిన, మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సుజీ హరి.